హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు పల్లీల చట్నీ అయితే చేస్తున్నాను. ఇడ్లీ అయితే పెట్టేసాను పొయ్యి మీద. పల్లీల చట్నీ అయితే చేస్తున్నాను. ముందుగా పల్లీలు, పచ్చిమిర్చి, ఆయిల్ అయితే వేసాను. అవి కొంచెం వేగిన తర్వాత చింతపండు వేయండి, కొంచెం కొంచెం జీలకర్ర వేయండి, మొత్తం వేయించండి. జీలకర్ర వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అయితే వేయించుకోండి. మా పల్లీలు పచ్చిమిర్చి అయితే వేగింది. చూడండి, పల్లీలు అయితే వేగినాయి. పల్లీలు ఎంత బాగా వేగితే అంత టేస్ట్ బాగుంటుంది చట్నీ. ఇంకా ఏం వేయలేదు, ఉప్పు వేసి కొంచెం మిక్సీ అయితే పడతాము. ఇప్పుడు చట్నీ అయితే చేసుకుందాం. ఇది మిక్సీ వేద్దాం. పల్లీలు పచ్చిమిర్చి వేయించినవి వేసిన తర్వాత కొంచెం కరివేపాకు, పచ్చి కరివేపాకు, కొంచెం ఉప్పు తగినంత మిక్సీ పెడదాం. చట్నీ అయితే మిక్సీ పట్టేసాను. ఇప్పుడు కొంచెం తాలింపు అయితే వేసాను. నూనె, ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, అంతే. తాలింపు వేసుకున్నాం దీంట్లో. మంచి వాసన వస్తుంది, బాగుంది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడిగా పల్లీల చట్నీ బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, పునుగులు, గారె బాగుంటుంది, గారెల్లో కూడా. ఓకేనా? బాయ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.